ఫ్రెండ్స్, జిహెచ్ఎంసిలో బి స్వరూప అసిస్టెంట్ ఇంజనీర్ లక్ష ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడింది అనమాట. ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు. అయితే ఈ ఈమె కాంట్రాక్టర్ను డిమాండ్ చేసింది, మీకు బిల్లులు పే చేయాలంటే మీరు లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తేనే నేను బిల్లుల పైన సంతకం పెడతానని చెప్పి డిమాండ్ చేసిందంట. అతను వెళ్ళేసి ఏసీబీ వాళ్ళకి చెప్పినాడు. ఏసీబీ వాళ్ళు ఏసీబీ వాళ్ళు వాళ్ళు ఈ కాంట్రాక్టర్ అందరూ కలిసి ట్రాప్ చేసి పట్టుకున్నారు. అది సెకండ్ స్టెప్ ఏంటి, ఇప్పుడు ఆమెను కోర్టుకు పెడతారు. ఆ తర్వాత రిమాండ్ అవుతుంది. ఒక ఐదారు నెలలు బెయిల్ ఏం రాదు. ఆ తర్వాత వస్తుంది. తర్వాత ట్రయల్ నడుస్తుంది. ట్రయల్ నడిచి ఒక పదేళ్ళు శిక్ష పడుతుంది. అదో అదో పార్ట్. సెకండ్ పార్ట్ ఏమంటే డిసిప్లిన్ ప్రొసీడింగ్స్. అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా డిసిప్లిన్ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేస్తారు. ఇనిషియేట్ చేసి వాళ్ళు పెద్ద ఎత్తున కండక్ట్ ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు. After conducting the enquiry, they will dismissal from service. There is no question of continuing or there is no question of imposing the minor penalty. చిన్న చిన్న పెనాల్టీస్ వేసేదో వదిలేద్దామని అండ్ వాళ్ళు straight away dismissal from service చేస్తారంట. ఇట్లాంటి పనులు చేసినందుకు జిహెచ్ఎంసి పరువు పోవడమే కాకుండా ఇట్లాంటి తిమింగలాలు ఇంకా ఎంతోమంది ఉన్నారు జిహెచ్ఎంసీ. కాబట్టి వీళ్ళు దొరికారు, ఇంకా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విధంగా ఒక రూపాయి పనికి పది రూపాయలు బిల్లులు రాసి తినేసి అటు కాంట్రాక్టర్లు ఇటు వీళ్ళు ఎంప్లాయీస్ ఇద్దరు కలిసి పంచుకుంటున్నారు. యాక్చువల్గా జిఎస్టీలో పెన్ను పన్నులతో కట్టేటువంటి ఈ డబ్బు ప్రజలు ప్రజల డబ్బును ఒక group of persons like employees లేకుంటే ఎమ్మెల్యేస్, ఎంపీసీలు అందరూ కలిసి ఆ పేపరు ఈ పేపర్ రాసుకొని ఏదో విధంగా డబ్బు తీసేసుకొని ఏమి ఆ విధంగా తర్వాత గవర్నమెంట్ ఎప్పుడైతే పేమెంట్స్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అన్నిటి వస్తువులపైన రేటు పెంచారు, జిఎస్టీ పెంచారు. ఈ విధంగా ప్రజలను నష్టపరుస్తున్నారు. ప్రజలపైన ఒక కుట్ర పన్ని, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ కుట్ర పన్ని డబ్బులు తినేసే ప్రజల సొమ్మును ఇంకోటికి పని పేరుతో ఎక్కువ పేమెంట్ చేసి తద్వారా లాసెస్ అనేది క్రియేట్ చేస్తే ఎవరికి? సిటిజన్కు, ఇన్స్టిట్యూషన్ కాదు. ఇన్స్టిట్యూషన్ నడిచేది దీనిపైనే. ఏది? ప్రజలు కట్టేటువంటి ట్యాక్స్, ప్రజల పేరు చెప్పి అప్పులు తేవడమును, ఒక ఐదారేళ్ళు కట్టలేకపోవడము, దానిపైన ఇంటి పన్ను సపోజ్ ఉదాహరణకు ఐదు వేలు, రేపు ఐదారేళ్ళు అయినందుకు పదివేలు అని అంటారు. ఎందుకు? అప్పులు పెరిగిపోతున్నాయి కట్టాలా అట్లా అని. ఈ విధంగా వ్యవహారం నడుస్తుంది. మరి ఇది ఎన్ని రోజులు నడుస్తుందో, మరి దీన్ని అరెస్ట్ చేసేవాడు ఎవరున్నారు? ఈ సిస్టాన్ని సిస్టమ్ అయితే బాగలేదు, కంప్లీట్గా అంతా లూటీ జరుగుతుంది, అందులో డౌట్ లేదు. Thank you very much.